హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఎటువంటి కెమికల్స్ కానీ, హార్పిక్స్ కానీ, అలాగే యాసిడ్ కానీ ఎటువంటివి వాడకుండా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసే ఒక లిక్విడ్తో బాత్రూమ్ క్లీనింగ్ గురించి చెప్తాను. వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన బాత్రూమ్ అప్పుడప్పుడు కూడా చాలా చిరాగ్గా అయిపోతూ ఉంటుంది. మనం క్లీన్ చేస్తూనే ఉంటాం, అయినా సరే అది అస్సలు కూడా చూడ్డానికి బాగోదు. అలాంటప్పుడు మనకి ఇంట్లో ఉండే వాటితోనే, అంటే 2 నిమ్మకాయలు తీసుకోవాలి, అలాగే వాటర్ పెట్టుకోవాలి. వాటర్ మనం గ్యాస్ మీద బాగా వేడి చేయాలి. నేను ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయలు కూడా పాడైపోయాయి కదా, అలాంటి నిమ్మకాయలు తీసుకున్నాను. ఎందుకంటే అది వేస్ట్గా మనం పాడేసుకుంటాం, కానీ ఇలాంటప్పుడు మనం ఇలాంటి liquid తయారు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. వేడి నీటిలో ఇలాగా 2 నిమ్మకాయలు కట్ చేసి వాటిని ఇలాగా పిండేసుకోవాలి. ఇలాగా బాగా పిండిన తర్వాత ఈ నీళ్ళు అయితే బాగా వేడెక్కాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ వంట సోడా తీసుకున్నాను. ఈ వంట సోడా ఒక స్పూన్ వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. ఈ liquid చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఒక స్పూను దీంట్లో మనం ఏదైతే సర్ఫ్ వాడతామో అదే సర్ఫ్, ఏదైనా పర్వాలేదు. ఒక స్పూను సర్ఫ్ వేసుకున్న తర్వాత ఇలాగా మొత్తం కూడా కలిపేసుకుని బాగా వేడైన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసుకుని మొత్తం టైల్స్ మీద ఇలాగా వేడిగా ఉన్నప్పుడే మొత్తం ఇలాగా వేసేసుకోవాలి. ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలాగా మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు కానీ ఒక 20 మినిట్స్ కానీ ఇలా ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత దీన్ని క్లీన్ చేయాలి. నేను చూపించే విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మనం కడుక్కునేటప్పుడు మళ్ళీ దీనిపైన నీళ్లు వేయకూడదు. వేయకుండానే ఇదే వాటర్ తోటి మనం బ్రష్తో కానీ చీపురుతో కానీ మనకి ఏది వీలుగా ఉంటే దాంతో బాగా రుద్ది కడిగేస్తే చాలా తెల్లగా వచ్చేస్తాయి. అలా అని గట్టిగా కూడా రుద్దన అవసరం లేదు. మనకి ఇప్పుడు హార్పిక్ కానీ ఏదైనా యాసిడ్ కానీ వేసామంటే అది మన చేతులు పాడైపోతాయి. కానీ ఇలాగా మనం చేసుకునే ఇంట్లోనే చేసుకునే లిక్విడ్తో మనకి ఎటువంటి చేతులకు కూడా హాని ఉండదు. కాబట్టి ఇలాగా ఇంట్లో చేసుకునే లిక్విడ్తో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పెద్దగా కూడా చేతులకి నొప్పి అయితే ఉండదు. చాలా ఈజీగా ఇలాగా రఫ్ చేసేసుకుంటే చాలా ఈజీగా వదిలిపోతుంది మురికి. ఇలాగా గోడలకు కూడా నేను ఇలాగా వాటర్ వేసి ఇలాగా బ్రష్తో మొత్తం కూడా ఇలాగా రుద్ది వాష్ చేసేసుకున్నానండి. చాలా ఈజీగా వచ్చేసింది. తర్వాతే మీకు తెలుస్తుంది చూసిన తర్వాత. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చాలామంది యాసిడ్, అలాగే బ్లీచింగ్ పౌడర్, అలాగే హార్పిక్ ఇలాంటివన్నీ కూడా వేస్ట్గా డబ్బులు ఖర్చు పెట్టి ఇలాగా మార్కెట్ నుంచి తీసుకొచ్చి వాటితోటే ఇలాగా కడుగుతూ ఉంటారు. కానీ అలాంటి ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలాంటి liquid తయారు చేసుకుని చాలా ఈజీ ప్రాసెస్లో ఇలాగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కూడా వాటర్ పోసుకుని కడిగేసుకుంటున్నాను. ఈ విధంగా గోడలు అలాగే కింద మొత్తం కూడా ఇలాగా వాటర్తో కడిగేయండి. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఎంత తెల్లగా వచ్చేసిందో బాత్రూమ్ అంతా కూడా. ఇలాగ మనం నిమ్మకాయ అలాగే వంట సోడా వాడం కాబట్టి ఎక్కడైనా సరే మురికి ఉంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఇలాగా బయట నుంచి కొనేవి కాకుండా ఇంట్లోనే తయారు చేసుకుని ఈ విధంగా చేసుకోండి, మీకే తెలిసిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా నీట్గా క్లీన్ అయ్యిందో. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.